Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు మంచి హుషారుతో మరి సేద్యపు పనులు చేస్తున్నటువంటి రెండు కూడా ఆరారు పళ్ళలో, ఒకటి 59 సైజులో కాను ఒకటి 60 సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ కోడెలను అయితే ఇప్పుడు రైతు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా వీటి యొక్క లొకేషన్ వివరాలకు వెళితే అనంతపురం జిల్లా గుంతకల్లు నుండి గుంతకల్లు విశాల్ మార్ట్ వెనుక పక్క కోడెల యొక్క ఎగ్జాక్ట్లీ లొకేషన్ నుండి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా కోడెలను కానీ కోడెల యొక్క భరోసా అయితే మరి వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో రెండు కూడా ఆరారు పళ్ళలో ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 2,50,000, 2,50,000గా చెప్తున్నారు. మరి అలానే ఫ్రెండ్స్, మరీ ముఖ్యంగా మరి అక్షరాల 1,80,000 పైగా అడిగినా కూడా మరి రేటు నచ్చగా మేమైతే ఇవ్వలేదని కూడా మరి రైతు మనకు తెలియచేయడం అయితే జరిగింది. ఈ కోడెలపై ఇంట్రెస్ట్ వారు నేరుగా వారి లొకేషన్కి వెళ్తే మరొకసారి కూడా కోడెలను కానీ కోడెల యొక్క భరోసా చూశాక మరి బేరం మాట్లాడుకోవచ్చట. మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు స్క్రీన్ పైనే రైతు నెంబర్ అని కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతునే సంప్రదించవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. అలానే ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూస్తున్నట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.